హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసుకు సంబంధించిన వార్తలు చూస్తే నవ్వొస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మద్యం అంశానికి సంబంధించి SIT విచారణ జరుగుతున్న తీరు గురించి ఆంధ్రప్రదేశ్లోని కొన్ని పత్రికలు రాస్తున్న వార్తలు చూస్తే కాశీ మజిలీ కథలు గుర్తొస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణంలో ఏం జరిగిందో తెలుసా అంటూ ఆ పత్రికల ఊహాగానాలు చూస్తుంటే సినిమా స్టోరీలు గుర్తొస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసును గమనిస్తున్న వాళ్ళకెవ్వరికైనా అనిపిస్తున్న మాట ఇదే. ఆంధ్రప్రదేశ్లో 3,600 కోట్ల రూపాయలు మద్యం ద్వారా గత సర్కారు కొట్టేసింది. ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం మద్యంలో అక్రమంగా సంపాదించింది. ఆ 3,600 కోట్ల రూపాయలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఉన్నాయి. ఆ 3,600 కోట్ల రూపాయలు లెక్కబెట్టడం కోసం 900 మంది ఉద్యోగులు 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. 3 షిఫ్టుల్లో పనిచేసి కంటిన్యూస్గా డబ్బులు లెక్కబెట్టే పనిలోనే ఉండేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ చెప్తూ వచ్చిన మాట, తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తూ వచ్చిన మాటలు. ఈ అంశంపైన ప్రభుత్వం కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సిఐడి విచారణకు ఆదేశించింది. సిఐడి విచారణలో ఏం తేల్చలేకపోయింది. సిఐడి అధికారి దీనిలో ఏం లేదు, నేనేం తేల్చలేను అని చెప్పిన తర్వాత ఆయన పైన వేధింపులు ప్రారంభమైనట్లు వార్తలు వచ్చాయి. ఆయన కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక సిట్ని ఏర్పాటు చేసింది ఈ అంశానికి సంబంధించి. SIT ప్రభుత్వం అనుకున్నట్టుగా, ప్రభుత్వం కోరుకున్నట్టుగా, ప్రభుత్వానికి సంబంధించిన మీడియా రాసినట్లుగా ఛార్జ్ షీట్లో కూడా కొన్ని స్టోరీలు రాసింది అనిపించింది. 300 పేజీల ఛార్జ్ షీట్ చూసిన తర్వాత ఆ ఛార్జ్ షీట్లో SIT అధికారులు చెప్పిన మాట 3,500 కోట్ల రూపాయలకు పైగా సిట్లో అక్రమాలు జరిగాయి. ఈ అక్రమాల ద్వారా సంపాదించిన డబ్బులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో వైసీపీ ఖర్చు పెట్టింది అని చెప్పింది. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 3,500 కోట్ల రూపాయలకు డబ్బులు పైగా డబ్బులు మద్యం కుంభకోణానికి సంబంధించిన డబ్బులు ఖర్చు పెట్టేశారు అంటూ ఛార్జ్షీట్లో SIT చెప్పేసింది. 3,500 కోట్లు అక్కడ ఖర్చు పెట్టారు అని చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించామంటూ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకమైన శాఖలకు బాధ్యుడిగా ఉన్న ఎంకే మీనా ప్రకటించారు. అద్భుతంగా ఎటువంటి మనీ ఫ్లో లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి కొట్లాటలు లేకుండా ఎన్నికలు నిర్వహించామని ఆయన చెప్పారు. దాని ద్వారా ప్రభుత్వం కూటమి సర్కారు ఏర్పాటైంది. బట్ కూటమి సర్కారు ఏర్పాటు చేసిన SIT ఏమో 3,500 కోట్ల రూపాయలు మద్యంలో అక్రమంగా సంపాదించిన డబ్బులు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఖర్చు పెట్టారని చెప్తుంది. సో 3,500 కోట్ల రూపాయలు అక్కడే ఖర్చు పెడితే తెలుగుదేశం పార్టీ పత్రికలు రోజు రాస్తున్న దాని ప్రకారం ఈ మద్యం డబ్బులతో దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు.
ఈ మద్యం డబ్బులతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఈ మద్యం డబ్బులతో అమెరికాలో భూములు కొన్నారు. ఈ మద్యం డబ్బులతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టారు. ఈ మద్యం డబ్బులతో గోల్డ్ బిస్కెట్లు కొన్నారు. ఈ మద్యం డబ్బులతో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టారు. ఈ మద్యం డబ్బులతో ఇథియోపియాలోనూ ఆఫ్రికా కంట్రీస్లోనూ మైనింగ్ బిజినెస్ పెట్టారు. ఈ మద్యం డబ్బులతో ఈరోజు ఇంకోటి ఏదో కొత్త కథ ఈనాడు దినపత్రికలో చూశా. 3,500 కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెడితే ఇన్ని చోట్ల వ్యాపారాలు చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయనేది ఎవరికి అర్థం కాని విషయం. SIT ఛార్జ్షీట్లో కూడా కనపడిన అంశం. SIT రెండవ ఛార్జ్షీట్లో కూడా దీనికి సంబంధించిన వివరాలు ఏవి కనపడలేదు. పైగా SIT చేసిన అరెస్టులు చూసిన తర్వాత ఇవి పొలిటికల్ మోటివేటెడ్ అరెస్టులుగానే కనపడ్డాయి. SIT చేసిన అరెస్టులు, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న వార్తలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా SIT విచారణ చేస్తున్నట్లు కనపడింది. జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా తెలుగుదేశం పార్టీ మీడియా రోజు పోర్ట్రేట్ చేస్తూ వచ్చింది. తాడేపల్లి ప్యాలెస్ దగ్గరనే ఒక కారులో నుంచి ఇంకో కారులోకి డబ్బులు మూటలు మారాయి అంటూ చెప్తూ వచ్చారు. ఏ కారులో వచ్చాయి, ఎంత డబ్బులు మారాయి, ఎవరికి వెళ్ళాయి కూడా రాస్తూ వచ్చింది మీడియా. కానీ టెక్నికల్గా ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు, ఎలా ట్రాన్స్ఫర్ జరిగింది అనే దానికి సంబంధించిన ఒక్కటంటే ఒక్క చిన్న ఆధారాన్ని కూడా SIT తేల్చలేకపోయింది. సిట్కి సంబంధించిన బిగ్గెస్ట్ ఫెయిల్యూర్గా ఇది కనపడుతోంది. SIT గురించి, SIT విచారణ గురించి తెలుగుదేశం పార్టీ మీడియాలో వస్తున్న లీకులు, రాస్తున్న వార్తలు చూసిన తర్వాత SIT నవ్వుల పాలవుతోంది. ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఈ స్థాయిలో నవ్వుల పాలవడం మనం ఎప్పుడూ గతంలో చూడలేదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పాటు చేసిన మిగతా సిట్లకు సంబంధించిన పరిస్థితి కూడా ఇట్లేదు. గతంలో కూడా ఆ సిట్లు పనికిమాలిన సిట్లుగానే ఉన్నాయి. విశాఖ భూముల అంశానికి సంబంధించి ఏర్పాటు చేసిన సిట్లు కావచ్చు, వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించిన ఏర్పాటు చేసిన సిట్లు కావచ్చు, తేల్చిందేం లేదు. అక్కడ తేల్చిందేం లేదు. కానీ ఇక్కడ SIT మాత్రం రకరకాల కథల్ని, రకరకాల స్టోరీల్ని, రకరకాల వెబ్ సిరీస్ కావాల్సిన కంటెంట్ని డెవలప్ చేసి ఇస్తుంది. ఇదే SIT హైదరాబాద్లో అనూహ్యంగా ఓ 11 కోట్ల రూపాయల నగదుని పట్టుకుంది. ఈ 11 కోట్ల రూపాయల నగదు కూడా మద్యం కుంభకోణానికి సంబంధించింది, మద్యం కేసుకు సంబంధించింది అని చెప్పింది. సో ఆ 11 కోట్ల రూపాయల డబ్బులు ఎప్పటివి, ఎక్కడివి, ఎప్పుడు ప్రింట్ అయ్యాయి, మొత్తం డీటెయిల్గా ఆ నోట్లకు సంబంధించిన వివరాలు నాకు ఇవ్వండి అంటూ రాజకేష్ రెడ్డి కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత SIT అధికారుల ఆత్రం చూస్తే, SIT అధికారులు వ్యవహరించిన తీరు చూస్తే అడ్డంగా దొరికిపోయి బుకాయించినట్లు కనిపించింది. ఏ నోట్లయితే అక్కడ పట్టుకున్నారో ఆ నోట్లు ఎప్పటివి, మద్యం కుంభకోణం 2023లో అయిపోతే ఇప్పుడు దొరికిన నోట్లు అని చెప్తున్నారు. బహుశా ఇది అప్పుడు కుంభకోణానికి సంబంధించి అప్పుడు తీసుకొచ్చిన నోట్లే అయి ఉంటే గనక ఎప్పుడు ప్రింట్ చేశారు ఏంటి అనేది చూస్తే తెలుస్తుంది అంటూ రాజ్ కసిరెడ్డి ఒక పాయింట్లో లేవనెత్తారు. ఈ 11 కోట్ల రూపాయలలో వైసీపీ సర్కారు పోయిన తర్వాత ముద్రించిన నోట్లు కనుక ఏ ఒక్కటో రెండో కనపడ్డా ఇది ఫ్యాబ్రికేటెడ్గా నోట్లు అక్కడ పెట్టారు అనే దానికి బలం చేకూరుస్తుంది. SIT మొహం పగిలినట్టు కోర్టు తీర్పు చెప్పే పరిస్థితి ఉంటుంది. అందుకోసం ఇమీడియట్గా దాన్ని విజయవాడలోని ఒక బ్రాంచ్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి అన్ని ఏటీఎంలకు డిస్ట్రిబ్యూట్ చేసేసాం, ఓన్లీ వీడియోలు మాత్రం తీసేసామంటూ కోర్టుకి ఏదో చెప్పారు. దానికి సంబంధించి ఇంకా విచారణ జరుగుతోంది. సో పట్టుకున్న 11 కోట్ల రూపాయలే ఇప్పటివా అప్పటివా ఎక్కడివి ఏంటి అని తేల్చలేకపోయింది SIT. 3600 కోట్ల రూపాయలు ఎలక్షన్లో పనిచేశారని చెప్పింది SIT. ఇలా ఇన్ని జరిగిన తర్వాత కూడా ఇంకా ఇప్పటికీ రోజుకో కంపెనీ పెట్టారు, రోజుకో దేశానికి డబ్బులు పోయాయి అంటూ రాస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత 2 ఛార్జ్ షీట్లు SIT ఫైల్ చేసిన తర్వాత కూడా రోజుకో స్టోరీ పుట్టుకొస్తున్న నేపథ్యంలో SIT చెప్తున్నవి కట్టుకథలను, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్నది సినిమా కథలను కాక ఏమనుకోవాలి మరి? SIT నవ్వుల పాలు కాక ఏమవుతుంది మరి? SIT కొండను తవ్వి ఎలకను పడుతుంది అనుకున్నాం, కానీ కొండను తవ్వి ఎలక తోకను కూడా పట్టుకోలేకపోయింది. ఇలాంటి చర్చ జరుగుతోంది. SIT ఏర్పాటు లక్ష్యం, SIT ఏం చేయబోతుంది అనే దానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ మీడియా వైపు నుంచి వచ్చిన వార్తల లక్ష్యం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్. అరెస్ట్ చేయాలని మనసులో ఉన్న దానికి సంబంధించిన ఎవిడెన్స్ని సంపాదించలేక, ఎవిడెన్స్ ఏంటో చూపలేక, ఎవిడెన్స్ ఎక్కడ దొరక్క, లేదా అసలు కుంభకోణమే ఎస్టాబ్లిష్ చేయలేక ఆపసోపాలు పడుతూ రాష్ట్ర ప్రజల ముందు నవ్వుల పాలవుతున్న వాతావరణం కనపడుతోంది. ఈ నవ్వుల పాలవుతున్న వాతావరణం నుంచి బయటకు వచ్చి SIT ఏ రకంగా జనాల్ని ఫేస్ చేస్తుందో చూద్దాం.